Hi friends, hi welcome to our channel me driver Bujji. Friends, చాలా మంది చాలా రోజులుగా నన్ను అడుగుతున్న ప్రశ్న, అలాగే మనకైతే కామెంట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్న, volvo ట్రైనింగ్ సెంటర్ ఎక్కడ ఉంది, volvotrining ఎక్కడ ఇస్తారు, అలాగే ట్రైనింగ్ చేయడానికి ఎన్ని నెలలు పడుతుంది, అలాగే volvotrining చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అన్న ప్లీజ్ చెప్పని చెప్పేసి నాకైతే చాలా మంది మనకైతే కామెంట్లు ఇవ్వడం, అలాగే నన్ను కూడా అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ రోజు మీ అందరి కోసం కూడా ఈ వీడియో అయితే నేను చేయడానికి జరుగుతుంది. అలాగే ముందుగా అయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోకి వెళ్ళిపోదాం. volvotrining సెంటర్ అనేది బెంగళూరులో మాత్రం ఉంది. బెంగళూరులో వస్కోట్ అనే ఏరియాలో అయితే బెంగళూరులో ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకెక్కడ కూడా volvotrining సెంటర్లు అయితే లేవు. ఇది వరకు కూడా దీనికోసం మనం కొన్ని వీడియోలు కూడా చేయడం జరిగింది. అయితే మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నాను, volvotrining సెంటర్ అనేది బెంగళూరులో volvo కంపెనీ, స్వయంగా volvo కంపెనీ వాళ్ళు మాత్రమే ఈ ట్రైనింగ్ సెంటర్ అనేది నిర్వహిస్తారు. వాళ్ళు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫస్ట్. ఇక సెకండ్ విషయానికి వస్తే volvotrining ఎన్ని నెలలు పడుతుంది అనే విషయానికి వస్తే, volvotrining అనేది ఎన్ని నెలలు పట్టదో, మనకి 5 రోజులు మాత్రం volvotrining అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా సోమవారం నుండి శుక్రవారం వరకు 5 రోజులు అయితే volvotrining అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే శని ఆదివారం సెలవు అనమాట. వారంలో 5 రోజులు మాత్రం ట్రైనింగ్ ఇస్తారు. శని ఆదివారం సెలవు. ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఈ ట్రైనింగ్ అయితే సమయం ఉంటుంది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ 5 రోజులు కూడా ఈ విధంగా ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ట్రైనింగ్ లో మొదట 2-3 రోజులు కూడా ట్రైనింగ్ సంబంధించిన క్లాసెస్ ఉంటాయన్నమాట. మన నోట్స్ కింద రాసుకోవాలన్నమాట. మన స్కూల్లో, కాలేజీల్లో మనకి టీచర్స్ ఏ విధంగా మనకి క్లాసెస్ నిర్వహిస్తారో అదే విధంగా మనకైతే ఈ volvotrining అనేది మొదట 2-3 రోజులు క్లాసెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే volvo స్విచ్చెస్ ఎలా ఉంటది, బాడీ హైట్ ఎలా లేపాలా, ఇంజిన్ కెపాసిటీ ఏంటి, ఏ విధంగా మూవ్ చేయాలా, బ్రేక్ ఏ విధంగా వేయాలా, ఈ విధంగా అయితే ఫస్ట్ volvo సంబంధించిన మాన్యువల్ అన్ని స్విచ్ల కోసం వీటన్నిటి కోసం కూడా ఫస్ట్ క్లాసెస్ అయితే నిర్వహించడం జరుగుతుంది 3 రోజులు కూడా. అలాగే ఒక రోజు అయితే టెస్ట్ డ్రైవ్ ఉంటుంది అనమాట. మనకి టెస్ట్ డ్రైవ్ చూపిస్తారు ఒక రోజు. అలాగే చివరి రోజు అయితే మనకైతే మన టెస్ట్ డైరెక్ట్ గా మనకి వెహికల్ అయితే మనం టెస్ట్ అయితే చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా అయితే రివర్స్ గేర్ చూసుకోవాలన్నమాట. రివర్స్ గేర్ అయితే వెరీ ఇంపార్టెంట్ అనమాట. రివర్స్ గేర్ లో మనం పాస్ అవ్వమంటే మనకైతే volvotrining అయితే పూర్తయినట్టే. ఈ విధంగా అయితే volvotrining అనేది ఉంటుందన్నమాట. సోమవారం నుండి శుక్రవారం వరకు 5 రోజులు అయితే volvotrining ఈ విధంగా నిర్వహించడం జరుగుతుంది. ట్రైనింగ్ ఉంటుంది. ఇక ఖర్చు విషయానికి వస్తే మనకి చలానా ఇక్కడ 8,000 నుండి 8,500 మనకి చలానా కట్టాలన్నమాట. మనకి volvotrining వెళ్ళడానికి, మన ట్రైనింగ్ తీసుకోవడానికి చలానా ఉంటుంది అనమాట. మన ఆర్టీఓ ఆఫీసులో మన లైసెన్స్ కోసం వెళ్ళినప్పుడు మన చలానా ఏ విధంగా కడతామో అదే విధంగా ఇక్కడ కూడా volvo కంపెనీకి ఇక్కడైతే చలానా కట్టాలా. చలానా వచ్చి 8,000 నుండి 8,500 వరకు చలానా అయితే ఉంటుంది. ఇక భోజన విషయానికి వస్తే ఉదయం మనకు ట్రైనింగ్ సమయంలో ఉదయం బ్రేక్ఫాస్ట్, అలాగే మధ్యాహ్నం లంచ్ కూడా ఒక వాళ్ళు వేస్తారు. మన ట్రైనింగ్ సమయంలో అయితే వాళ్ళే మనకు పెడతారు. కంపెనీ వాళ్ళే మనకైతే లంచ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక నైట్ భోజనం, నైట్ డిన్నర్ వచ్చి మనం బయట చూసుకోవాలా. అలాగే రూమ్ కూడా ఈ 5 రోజులు మనం ఉండడానికి రూమ్ కూడా మనం బయటే చూసుకోవాలా. ఎందుకంటే సాయంత్రం 5 గంటల నుంచి మనకైతే కంపెనీ నుండి బయటకు అయితే పంపించడం జరుగుతుంది అనమాట. కంపెనీలో ట్రైనింగ్ సెంటర్లో అయితే ఎవరు కూడా ఉండవరు. ఆ ట్రైనింగ్ సెంటర్ సమయం అయిపోయిన తర్వాత బయట పంపించేస్తారు. మనం బయట ఎక్కడైనా సరే ఆ రూమ్ తీసుకొని ఆ రూమ్ లో ఉంటూ మన ట్రైనింగ్ సమయానికి మనకి అక్కడ వస్తే సరిపోద్ది అనమాట. అలాగే నైట్ డిన్నర్, అలాగే రూమ్ కూడా మనం చూసుకోవాలా.
ఇక మనం ఏ ఏరియా నుంచి వస్తున్నామో ఆ ఏరియా నుంచి వచ్చి రానిపోయిన ఛార్జీలు కూడా మనం చూసుకోవాలా. మన ఏరియాని బట్టి మనకి ఛార్జెస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు వైజాగ్ నుంచి వస్తే ఒకలా ఉంటుంది, హైదరాబాద్ నుంచి వస్తే ఒకలా ఉంటుంది. రావడానికి పోవడానికి ఛార్జెస్ మనం చూసుకోవాలా. అయితే కొంతమంది అయితే ట్రైనింగ్ సమయానికి ముందుగా వస్తారు. అలాగే కొంతమంది అయితే సోమవారం నుంచే మనకు ట్రైనింగ్ సెంటర్ జరుగుతుంది, క్లాస్ జరుగుతుంది కాబట్టి సోమవారం ఉదయం వచ్చేలా కొంతమంది వస్తారు. కొంతమంది అయితే 1-2 రోజులు ముందుగా అయితే రావడం జరుగుతుంది. వచ్చి ఇక్కడ రూమ్ తీసుకుని ఈ విధంగా అయితే ఇక్కడైతే ట్రైనింగ్ సెంటర్ బుక్ చేసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే volvotrining, అలాగే volvotrining సంబంధించి ఖర్చు అయితే ఈ విధంగా ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ తెలియజేయండి, మీకు నేను అన్నిట్లు కూడా మీకు సమాధానం ఇస్తాను. ఫ్రెండ్స్ అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్ తో మరొక విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్, బై బై. మీ driver bujji.